జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏసీ రూమ్లో కూర్చుంటా, నువ్వు స్కాచ్ తాగవా? నీవు నీ టెన్షన్లో పెట్టుకుని స్కాచ్ తాగుతున్నావు, నీకు సప్లై ఫారిన్ నుంచి వస్తుంది. పేద బతుకులు ఇంతకు ముందు నాలుగు వందలు కూలీకి వెళ్ళి మూడు వందలు ఇంట్లో ఇచ్చి వంద రూపాయలు తాగేవాళ్ళం. ఇవాళ మూడు వందల రూపాయలు తాగి వంద రూపాయలు ఇంట్లో వేస్తున్నాం. ఎందుకంటే మా బతుకులు అలాంటి కూలి పని చేసుకున్న నా కొడుకులు సాయంత్రానికి ఒళ్ళు అలసిపోతుంది. ఖచ్చితంగా క్వార్టర్ మూడు వందలు తీసుకుంటున్నారు. మూడు వందలు తీసుకుని వంద రూపాయలు మా పిల్లల మెట్లకి వెళ్తున్నాయి. మందైనా తగ్గించండి, లేదంటే ఇదే పాత బ్రాండ్లు కొత్త బ్రాండ్లు ఏ బ్రాండ్లు కదా దాంట్లో శరీరం వేసి మమ్మల్ని అందరినీ ఒకేసారి చంపేమనండి.
ఈ రేట్లు పెంచడం వల్ల మానేస్తారన్నారు, నిజమేనా భయ్యా?
ఎలా మానేస్తాం సారు? పొద్దున్నుంచి రెక్కల గిక్కలు కష్టం చేసుకుంటున్నాం మేము. ఏసీ కారులో తిరగట్లేదు, కూర్చొని రెక్కలు కష్టం చేస్తున్నాం. వంద రూపాయలు తాగి మూడు వందలు మా పెళ్ళం బిడ్డలకి ఇచ్చేవాళ్ళం. మూడు వందలు తాగి వంద ఇవ్వాల్సి వస్తుంటే మాకు మనసు పట్ల మాకేం ఆనందం కాదు ఇది. మళ్ళీ పొద్దున్న పనికి వెళ్ళాలి. ఓ పని చేయమనండి, మందు మానిపిస్తారు కదా, మానిపించమనండి, తక్కువ రేట్లకైనా మనండి, లేదంటే దీంట్లో ఏదైనా సెనైడ్ కలపమనండి. ఎన్నో బ్రాండ్లు పెట్టారు కదా, దాంట్లో ఇంత సెనైడ్ వేసి మమ్మల్ని చంపేమనండి. ఈ గోళ ఆయనకు ఉండదు, మాకు ఉండదు.
ఈ బ్రాండ్ల పేర్లు తెలుసా భయ్యా మీకు?
ఏం బ్రాండ్లు భయ్, హైదరాబాద్ అంటే గోల్డెన్ గ్రీన్ అంట, ఎవరో ఎవరో అంటున్నారు.
రేట్లు ఎక్కువ, బ్రాండ్లు తెలియట్లేదు, ఏది పడితే తెస్తున్నారు. చెత్త, రోడ్డు చెత్త, చండాలని బ్రాండ్లు. ఈ బ్రాండ్లు ఇదివరకు ఒక బ్రాండ్ అని ఇచ్చేవాళ్ళు, లేబుల్ ఉండదు. ఇది ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ ఇస్తున్నారు. మమ్మల్ని చంపేస్తున్నారండి వీళ్ళు. ఎవరిది బాబాయ్ ఇది? ప్రతి ఒక్కరు చూడండి, ఇందాక ఆరు ఐదింటికి వచ్చాం, లోటు దిగుతుంది. ఇవ్వాలి కదా, టైం టు టైం పెట్టారు కదా సార్.
ఇంకొకటి సార్,
ఆగు బాబాయ్, ఆగు బాబాయ్, టైం పెట్టినప్పుడు
బ్రాందీ షాప్ ప్రతి బారు వాడు వచ్చి ఇరవై కోట్లు ముప్పై కోట్లు తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి అమ్ముతున్నారు వీళ్ళు. దీంట్లో అవినీతి లేదు, అవినీతి లేదు అంటారు. ఎక్కడ లేదు అవినీతి, బ్రాందీ షాప్లో ఉంది అవినీతి. అవినీతి ఉంటే ఫోన్ చేయండి, ఫోన్ చేయండి అంటే నెంబర్లు వేశారు. బ్రాందీ షాప్ వాళ్ళకి అమ్ముకుంటున్నారు వీళ్ళు. అది కూడా దృష్టిలో పెట్టండి మీరు.
బ్రాండ్లన్నీ ఆ బ్రాండ్ షాప్కి వెళ్ళిపోతున్నాయి.
ఫుల్ బాటిల్లో కోటర్లు అన్నీ బ్రాందీ షాపులకి వెళ్ళిపోతున్నాయి.
బ్రాండ్ రేట్లు.
మేము
ఎలక్షన్ వల్ల మద్యం అమ్మకూడదని చెప్తున్నారు, మీరు ఏమంటారు దాని గురించి?
ఎవరికైనా సరే ఓటు వేయాల్సింది మేమే. మందు తాగిన ఓటేస్తాం, మందు తాగకపోయిన ఓటేస్తాం. అమ్మ దగ్గర పడుకోవాలో పిల్లల దగ్గర పడుకోవాలో మాకు తెలుసు. ఈడు మందు ఇస్తే మేము వెయ్యం, మందు ఇవ్వకపోతే మేము వెయ్యం. మాకు తెలుసు మా బతికేంటో. Your life is peace heaven, divide through own years. జీవితం స్వర్గమైన నరకమైన మా చేతుల్లో ఉంటుంది. ఈడెవడంటే ఇవాళ వచ్చాడు మా జీవితాన్ని నడపడానికి.
ఒకటి నూట తొంభై నూట ఎనభై తీసుకునేవారు. ఆ బాటిల్ లేవు, మొత్తం వీళ్ళు అమ్మే అన్నీ వాళ్ళే సిండికేట్ అయ్యి అదే బ్యాండు. ఈ మందు తాగితే సగం చచ్చారు జనాలు, చచ్చిపోతారు కూడా. ఆకలేదు, కాలు పోయిరు.
ఇసుక మాఫియా ఆపేసే మద్యం మాఫియా అండి. ఇసుక మాఫియా ఆపేసాను నేను, ఇంటికే ఇసుకేస్తున్నాను అంటాడు. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం తీసుకొని ఇక్కడ రంగమడుతున్నాడు. ఎవడికి ఎవడు బ్రాండు ఆడు కమిషన్ ఇస్తే ఆ బ్రాండ్లు ఇక్కడ అమ్ముతున్నారు. ఇది సార్, ఇది అన్యాయం సార్.
ఇది కావాలని మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఈ రేట్లు పెంచి అమ్మడం వల్ల తాగడం మానేస్తారన్నారు, మీరు మానేస్తారండి ఇది?
ఎలా మానేస్తారండి? అలవాటు ఉంది, మానలేం కదా.
వాళ్ళు రాజకీయంలో పాల్గొంటే మానేస్తారో చెప్పమనండి. వాళ్ళకి అధికారం కావాలి, వాళ్ళకి ప్రభుత్వం కావాలి, పదవులు కావాలి. వాళ్ళు మానేస్తారో చెప్పమనండి, మేము మందు మానేస్తాం. వాళ్ళు ఎవరండి? వాళ్ళు పుట్టక ముందు నుంచి మేము తాగుతున్నాం. వాళ్ళు ఎవరండి మమ్మల్ని మానేయమంటానికి? మా డబ్బుతో మేము తాగుతున్నాం. ఎవరు జోబులు తెంగి తాగట్లా, వాళ్ళు నాకు లంచాలు తప్పి తాగట్లా. మా డబ్బుతో మేము తాగుతున్నాం, మా కష్టార్జితంతో మేము తాగుతున్నాం.
బాగానే చేశాడు. ఇది మరీ దారుణం. ఇది శాంతం ఎత్తేస్తాను అన్నాడు, ఎత్తేవచ్చు, తప్పులేదు అది. ఇదేంటండి ఇది అడుక్కు తినేవాళ్ళ రేషన్ షాప్లో కూడా ఇంత లైన్ లేదు. శాంతం ఎత్తేయండి మందు, దరిద్రం వగ్గుద్ది.
తెలిసినోడికి ఇస్తున్నాడు, తెలియనోడికి తెలిసినోడికి ఇస్తున్నాడు. ముందు లైన్లో నుంచోడికి ఇట్లా
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేశారు, నెంబర్ వన్గా చేశారు. ఈయన నిషేధం అన్నాడు. ఏది నిషేధం? పక్క బారు తీసేసి ఇక్కడ మరీ దోపిడా, నిలువు దోపిడా
ఒక అరగంట మీరు ఆ నుంచొని చూడండి, ఎవరెవరికి ఇస్తున్నాడు ముందు
మొత్తం. ఎక్కడ దాకా ఎందుకండి, మొత్తం ఓన్ షాపులు ఉన్నాయి కదా, బార్ షాపులు మొత్తం చూడండి మీరు.
ఒక్క అరగంట చూసి చూడండి.
సీరే బార్ కానీ మొత్తం అయ్యే ఉంటాయి.
ఇక్కడ అందరూ కూలి పని చేసుకునే వాళ్ళే.
Thank you అండి.
లైన్లో లైన్లో అల్లాడిస్తున్నారు జనాలు.